గణతంత్ర దినోత్సవ రోజున గోల్కొండ కోటలో పవన్ కళ్యాణ్ కి దక్కిన అరుదైన గౌరవం. సో గోల్కొండ ఫోర్ట్లో అయితే మరి ఎంతో చక్కగా తెలంగాణ గవర్నమెంట్ తరపు నుంచి మరి వైఎస్ తెలంగాణ గవర్నమెంట్ తరపు నుంచి సో తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తారు. సో తెలంగాణ ప్రభుత్వం అక్కడ ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తుంది ప్రతి ఏడు అన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు గణతంత్ర దినోత్సవ సందర్భంగా గోల్కొండ కోటలో పవన్ కళ్యాణ్ కి కూడా మరి ఇన్విటేషన్ దక్కిందట. ఫ్లాగ్ హాయిస్టింగ్ అనేది దేశంలోని కొంతమంది ప్రధానమైన వ్యక్తుల సమక్షంలో జరుగుతుంది. ఈ నేపథ్యంలో తనకు కూడా భాగమైనందుకు అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ఇక్కడ అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని నిజంగానే జూనియర్ ఎన్టీఆర్కి దక్కినటువంటి గౌరవాన్ని చూసి అందరూ ఎంతగానో ఉబ్బితబ్బిబ్బైపోతున్నారు. గోల్కొండ కోటలో అయితే ప్రత్యేకంగా ఆయనకి ఆహ్వానం లభించిందట. సో మొత్తానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి అరుదైన గౌరవం లభించినట్టుగా తెలుస్తోంది. కాబట్టి వీటికి సంబంధించిన విషయాలు కూడా ఎంతగానో సెన్సేషన్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో షాకింగ్గా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్ మీద అవుతోంది. కాబట్టి రాబోయే రోజుల్లో అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో షాక్లో ఉన్నారు. కాబట్టి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి గోల్కొండ ఫోర్ట్లో మరి ఎంతో చక్కగా ఫ్లాగ్ హైస్టింగ్గా మరి సమాధానం రావడంతో చాలా ఆనందంగా ఉందట. కాబట్టి వీటికి సంబంధించిన విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఇక ప్రేక్షకులు కూడా నిజంగా సూపర్ అని ఎంతో ఆనందంగా మెచ్చుకున్నట్టుగా అయితే సమాచారం అందుతోంది.